హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి పదిహేను సంవత్సరం అమ్మాయికి లాంగ్ ఫ్రాక్ కటింగ్ చూద్దామండి. టేప్ కొలతలతో ఆ అమ్మాయిది ఎగ్జాక్ట్గా పొడవు వచ్చేసి నలభై ఎనిమిది పెట్టాలన్నమాట. నలభై ఎనిమిది అయితే ముప్పై ఐదేమో కింద ఫ్రాక్కి పెడుతున్నాను అనమాట. పైన బాడీకి పదమూడు పెడతాను కాబట్టి మొత్తం కలిపి నలభై ఎనిమిది. తన తన పొడవు నలభై ఎనిమిది కాబట్టి కింద దానికేమో ఏ ముప్పై ఐదు పొడవు పెట్టానండి. చూడండి మీరు, అంతా చీర అంతా పెట్టేశాను, పళ్ళు ఒక్కటే కట్ చేశాను, జాకెట్ పీసు పళ్ళు కట్ చేసి చీర అంతా పెట్టేశా. లైనింగ్ కరెక్ట్గా సరిపోయిందండి కాబట్టి ఇంకా లైనింగ్ కట్ చేసే పని లేకుండా టూ మీటర్స్ లైనింగ్ ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. హ్యాండ్స్ కట్ చేద్దాము. ఫస్ట్ పఫ్ హ్యాండ్స్ అండి. మామూలుగా చిన్న పఫ్ పెడుతున్నాను పై పక్క చేతికి, అందుకని దాని జాకె చేతులు దా పొడవు వచ్చేసి టెన్, కింద వచ్చేసి సెవెన్ పెట్టుకోవాలన్నమాట. కొలతలతో చెప్తున్నాను, ఆది ఆదితో కాదనమాట. సెవెన్ టెన్ పెట్టుకున్న తర్వాత డ్రా చేసుకున్న తర్వాత మనం టెన్ ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడి నుంచి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట పఫ్ కోసం. అది వీడియోలో చూపిస్తున్నట్టయితే పెట్టాను కదా, కింద కూడా సెవెన్. తర్వాత వచ్చేసి అక్కడి నుంచి త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కు పెట్టుకోండి, అప్పుడు చిన్న పఫ్ నీట్గా వస్తుంది అనమాట. త్రీ ఇంచెస్ దగ్గరకు మార్కు పెట్టారంటే అది కొంచెం లెంత్ ఎక్కువయ్యి ఎక్కువ పఫ్ ఎక్కువ పైన ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. అందుకని చెప్పి చిన్నగా పెట్టాలని చెప్పి, తక్కువ ఏజే కాబట్టి చిన్నగా పెడితేనే లుక్ వస్తుందని టూ పెట్టుకున్నాను. త్రీ పెట్టుకుంటే ఇప్పుడు చూడు డ్రా చేసి చూపిస్తాను మీకు, ఇక్కడ దాకా వస్తుంది అనమాట. అప్పుడు పఫ్ ఎక్కువ పడుతుంది, అందుకని చెప్పి త్రీ పెట్టుకోలేదండి, టూ పెట్టుకున్నాను. టూ పెట్టుకొని అక్కడ మనకి రెండు గీతలు కలుస్తున్నాయి కదా, అక్కడ నుంచి పఫ్ పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాను అనమాట. అందుకని చెప్పి కట్ చేయడం అయిపోయిన తర్వాత ఆ రెండు గీతలు కలుస్తున్నాయి చూసారా, అక్కడ నేను చిన్న డాట్ పెట్టుకుంటాను. ఆ డాట్ దగ్గర నుంచి అయితే మనం పఫ్ పెట్టుకోవాలన్నమాట, అదే గుర్తు. అందుకని ముందే డాట్ పెట్టుకుంటాను అనమాట నీట్గా. అక్కడి నుంచి పఫ్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా, మనం పై పై వైపున కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, దాని హ్యాండ్స్ కోసం కొంచెం తీసాను అనమాట. అది తీసి హ్యాండ్స్ హ్యాండ్స్కి సంబంధించిన క్లాత్ తీసుకోవాలి. అక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ వేసి పెట్టుకున్నాను అనమాట. అది కూడా హ్యాండ్స్ క్లాత్ తీసుకుందాం, దాంట్లోంచి కొంచెం ఎగస్ట్రానే తీసుకోవాలి, జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఎగస్ట్రానే తీసుకున్నాను క్లాత్ని, తీసుకొని అది పక్కన పెట్టేసుకుందాం. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది, కింద పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బాడీ పార్ట్ కోసం తీసుకుందాము లైనింగ్. బాడీ పార్ట్ కోసం కొలుస్తున్నాను అనమాట.
పొడవు వచ్చేసి మీకు వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, పదమూడు కాబట్టి పద్నాలుగు పెట్టుకుంటున్నాను. ఖర్చులు ఉండాలి కదా మనకి, అందుకని పదమూడుకి పద్నాలుగు పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టేసి డ్రా చేసుకొని లూజు లూజ్ వచ్చేసి టేప్ చూ చూపిస్తా చూడండి. మీకు పొడవు అంత పెట్టేశాను, తీసేస్తున్నాను అనమాట. లూజ్ వచ్చేసి పద్దెనిమిది పెట్టాను అనమాట. పొడవు పదమూడు, పదమూడు కాను పద్నాలుగు పెట్టుకున్నాం ఖర్చులతో. ఇది పద్దెనిమిది పెట్టాము, ఖర్చులతో కలిపే పద్దెనిమిది పెట్టుకున్నాను అనమాట. ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకుందాము. ఒక బాక్స్ లాగా వస్తుంది కదా, అప్పుడు మొత్తం కట్ చేసుకున్న తర్వాత నెక్ సంక తీసుకుంటే నీట్గా ఉండిద్దండి. క్లాత్ అంతా కట్ చేసేసాను అనమాట. కట్ చేసేసి ఓపెన్ చేసుకుందాం. ఇటు పక్క క్లోజ్ ఉంది కదా, దాన్ని కూడా ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసేసిన తర్వాత దాన్ని ఫోల్డ్ చేసుకుందాము. ఏ క్లాత్కి ఆ క్లాతే ఫోల్డ్ చేసుకుంటే వెనక neck, back neck back neck, front neck front neck cut చేసుకోవడానికి నీట్గా ఉండిద్ది అనమాట. అందుకని చెప్పి ఏ క్లాత్కి ఆ క్లాతే ఫోల్డ్ చేసుకుంటే చాలా నీట్గా ఉండిద్ది. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు బ్యాక్ నెక్ తీసుకోవడానికి ఈజీగా ఉండిద్ది, ఫ్రంట్ నెక్ తీసుకోవడానికి ఈజీగా ఉండిద్ది. రెండు కలిపి ఫోల్డ్ చేస్తే నెక్ కట్ చేయాలి కదనమాట. చంక వాటికి కట్ చేసుకొని మళ్ళీ ఓపెన్ చేసి క్లాత్లను వేరుగా వేసుకొని నెక్ కట్ చేయాల్సి వచ్చింది. ఇలా కనుక ఫోల్డ్ చేసుకున్నామంటే నెక్ తీసుకోవడం చాలా ఈజీ అని అయిద్ది. అది చూడండి, పొడవు వచ్చేసి పద్నాలుగు కనిపిస్తుంది కదా. నెక్ వచ్చేసి ఫైవ్ పెట్టుకున్నాను అనమాట. ఫైవ్ సరిపోయిద్దండి, పదిహేను సంవత్సరాల అమ్మాయికి ఫైవ్ సరిపోతుంది. చాలా నీట్గా వస్తుంది అనమాట. టూ పెట్టుకున్నాను అది. ఇదైతే త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాను షోల్డర్, అప్పుడు త్రీ వస్తుంది చూడండి. ఫైవ్ అండ్ హాఫ్ పెట్టి సిక్స్ పెట్టుకున్నాను అనమాట ఖర్చుతో కలిపి. బ్యాక్ నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టుకున్నాం అనుకుంటా, ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ పెట్టేశాను. చూడండి, తను వీ నెక్కే అడిగింది, అందుకని వీ నెక్కే డ్రా చేశాను. ఫ్రంట్ వచ్చేసి, బ్యాక్ వచ్చేసి మాత్రం స్క్వేర్ నెక్ డ్రా చేసి కట్ చేశాను. వీడియోలో చూపిస్తున్నట్టే డ్రా చేసుకున్న తర్వాత లైనింగ్ కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేయకూడదండి. వీటిని వాటి మీద ఫోల్డ్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్లు అయితే కట్ చేసుకోకూడదు. ఇది బ్యాక్ నెక్ది. దీనికి బ్యాక్ నెక్ కూడా అంతే కొలతలు పెట్టి చూపిస్తాను చూడండి.
కొలతలు పెట్టి వేసుకొని కట్ చేసుకుందాం. చూసారు కదా, చాలా నీట్గా వచ్చిందండి. డ్రెస్ కుట్టిన తర్వాత కూడా చాలా గీర వచ్చింది, చుట్టూ అందంగా నీట్గా వచ్చిందండి. నెక్ కానీ పైన చేతి పైన బుట్ట చిన్న పఫ్ వచ్చింది, నీట్గా ఉంది. అది నెక్ కూడా అలానే డ్రా చేసుకొని సపరేట్గా కాకుండా అలా డ్రా చేసేసి గీసి పెట్టేస్తున్నాను. ఆ నెక్ పెట్టమందండి. తర్వాత మళ్ళీ వద్దనుకుందో ఏమో తను అక్కడే ఉండి వద్దు ఆ నెక్ కంటే స్క్వేర్ నెక్ ఇంతకుముందు ఒక టాప్కి నేను పెట్టాను కదా ఫస్ట్ లాంగ్ వీడియోకి, అందుకని ఇంకా తన అలానే నాకు ఆ నెక్కే కావాలి, అదే నీట్గా ఉంది హ్యాంగింగ్స్ వేస్తే అని చెప్పి తను కూడా ఆ నెక్కే అడిగిందనమాట. మళ్ళీ దాన్ని తీసేసి ఆ నెక్ కట్ చేశాను. ఇది తీసే ఇది కట్ చేయలేదండి, స్క్వేర్ నెక్కే కట్ చేశాను. చూపిస్తాను మీకు ఇప్పుడు వీడియోలో. స్క్వేర్ నెక్కే గీసి కట్ చేసుకున్నాను. చంక అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ కట్ చేసుకుందాము. కింద వైపున ఒక రంగులం అట్లా పెట్టి క్రాస్ తీస్తానండి, అప్పుడు ఫిట్టింగ్ నీట్గా వచ్చింది అనమాట. లేకపోతే అక్కడ తిత్తు పడిద్దండి. అలా క్రాస్ తీసుకోవాలి. అలా క్రాస్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేద్దాము. V neck V neck cut చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. స్క్వేర్ నెక్ కట్ చేసుకుందాం తర్వాత. చూడండి, ఇలా డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకొని స్క్వేర్ నెక్ కట్ చేస్తున్నాను. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి ఛానల్ని. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియోస్ అయితే షార్ట్స్ షార్ట్స్ తీశాను. రోజు ఒక షార్ట్ అయితే part part one, part two, part three అని అలా పెడతానండి షార్ట్స్. చూడండి అండి అందరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇలానే ఉండాలని ఆశిస్తున్నానండి. ఇలాగా మనం పైట చెంగు తీసుకున్నాం, ఆ పైట చెంగు క్లాత్లో అవి అలా వేసేసుకొని కట్ చేసుకుంటాను. ఇంకా మెజర్మెంట్స్ ఏం అవసరం లేదండి, మనం కరెక్ట్ కొలతలు పెట్టి తీసుకున్నాం కాబట్టి అవి వేసేసి కట్ చేసుకుంటున్నాను. ఇంకా దీనికి ఎగస్ట్రా కొంచెం ఉంచుకొని కట్ చేసుకొని నెక్కులు వేసిన తర్వాత కట్ చేసేస్తాను అనమాట. మిగతాదంతా అంతే నీట్గా వస్తుందండి. మీరు చూడండి వీడియోస్లో, షార్ట్స్లో పెడతాను ఎంత నీట్గా వచ్చిందో డ్రెస్. ఇప్పుడు చూడండి మీరు డ్రెస్ ఎంత నీట్గా వచ్చిందో వీడియోలో. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే